ఏ మంచి పని ప్రారంభించినా దశమి ఏకాదశుల కోసం ఎదురు చూడడం ప్రజలకు అలవాటు. ఏడాది పొడుగునా ఉండే 24 ఏకాదశుల్లో ఆషాఢ శుక్ల ఏకాదశి తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. పూర్వకాలంలో ఈ రోజునే సంవత్సరారంభంగా పరిగణించేవారు. వానకారు మొదలైతే అనారోగ్యాలు తలెత్తడం సహజం. శరదృతువు యమదంష్టిక. ఉత్తరాయణం కన్నా దక్షిణాయనంలో పండగలు పబ్బాలు ఎక్కువ. ఈ తొలి ఏకాదశి నాడు ఏం చెయ్యాలి? ఈ రోజున వైష్ణవులు ఉపవాసం, ప్రార్థనలు మరియు మహావిష్ణువు భజనలు ఆచరిస్తారు. 24 ఏకాదశుల హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ ఏకాదశిని తొలి ఏకాదశి అని పిలుస్తారు. మరియు ఈరోజు పగటి సమయం తగ్గి రాత్రి సమయం పెరగడం ప్రారంభమవుతుంది. తొలి ఏకాదశికి ఆ పేరు ఎలా వచ్చింది? ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి నుంచే పండుగలన్నీ మొదలవుతాయి కాబట్టి దీన్ని తొలి పండుగ అని, తొలి ఏకాదశి అని పిలుస్తారు. ఈ తొలి ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా పిలుచుకుంటారు. ఈ రోజు నుంచి 4 నెలల పాటు విష్ణుమూర్తి పాలకడల మీద నిద్రిస్తాడట. ఏడాదిలో వచ్చే 24 ఏకాదశుల్లోనూ ఈరోజు మొదటిది. అందుకే ఈరోజు ఉపవాసం ఉంటే ఆ విష్ణుమూర్తి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇందుకోసం దశమి రాత్రి నుంచే నిరాహారంగా ఉండాలి. ఏకాదశి రోజు ఉదయాన్నే నిద్రలేచి విష్ణుమూర్తిని తులసి దళాలతో పూజించాలి. ఆ రోజు పాలు, పండ్లు లాంటి వండని పదార్థాలు మాత్రమే తీసుకోవాలి. రాత్రంతా జాగరణ చేస్తూ భాగవతం లేదా విష్ణు సహస్రనామ పారాయణ చేయాలి. మర్నాడు అంటే ద్వాదశి రోజు దగ్గరలోని ఆలయానికి వెళ్ళి ఉపవాస దీక్షను విరమించాలి. దీనినే తొలి ఏకాదశి వ్రతం అంటారు. ఈ వ్రతం చేసినందుకే కుచేలుడికి దరిద్రం వదిలి సకల సంపదలు కలిగాయని పురాణోక్తి. హిందువుల తొలి పండుగ తొలి ఏకాదశి. ఈ పర్వదినంతోనే మన పండుగలు మొదలవుతాయి. వరుసగా వినాయక చవితి, దసరా, దీపావళి, సంక్రాంతి పండుగలు వస్తాయి. హైందవ సంస్కృతిలో తొలి ఏకాదశికి విశేష స్థానం ఉంది. దీన్ని శయన ఏకాదశి అని, హరివాసరం, పేలాల పండుగ అని కూడా పిలుస్తారు. తొలి ఏకాదశి సందర్భంగా ఈ పండుగ విశిష్టత, పూజా విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒక ఏడాదిలో 24 ఏకాదశులు వస్తాయి. వాటిలో ఆషాఢశుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పంపై 4 నెలల పాటు శయనిస్తాడు. అక్టోబర్ లేదా నవంబర్ నెలలో వచ్చే ప్రబోధిని ఏకాదశి నాడు ఆయన తిరిగి మేల్కొంటాడు. ఈ 4 నెలల్ని చాతుర్మాసాలుగా వ్యవహరిస్తారు. తొలి ఏకాదశి నుండి 4 నెలల పాటు చాతుర్మాస దీక్షను ఆచరిస్తారు. ఈ 4 నెలలు స్వామివారు పాతాళలోకంలో బలిచక్రవర్తి వద్ద ఉండి కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వస్తాడని పురాణగాథ ఒకటి ప్రాచుర్యంలో ఉంది. పూజకు పూజ, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఉత్తరాయణంలో కంటే దక్షిణాయనంలో పర్వదినాలు ఎక్కువగా వస్తాయి.
వాతావరణంలో మార్పులు అధికంగా సంభవించే కాలం కూడా ఇదే. కాబట్టి ఈ కాలంలో ఆరోగ్య పరిరక్షణ నియమాలు ఆచరించాలి. అందువల్ల ఈ కాలంలో పెద్దలు వ్రతాలు, పూజలు ఆచరించాలని నిర్దేశించారు. అంటే తొలి ఏకాదశి ఉపవాస దీక్ష ఆరోగ్యపరంగాను మనకు మేలు చేస్తుందన్నమాట. ఏకాదశి విశిష్టత. కృతయుగంలో మురాసురుడనే రాక్షసుడు బ్రహ్మవరంతో దేవతలను ఋషులను హింసించాడని మరో కథ ప్రాచుర్యంలో ఉంది. ఆ రాక్షసుడితో శ్రీ మహావిష్ణువు 1000 ఏళ్లు పోరాడి అలసిపోయి ఓ గుహలో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా శ్రీహరి శరీరం నుంచి ఓ కన్య ఆవిర్భవించింది. ఆ రాక్షసుడిని అంతం చేసిందిట. ఇందుకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆ కన్యను వరం కోరుకోమనగా తాను విష్ణుప్రియగా లోకం చేత పూజలు అందుకోవాలని కోరుకుందిట. నాటి నుండి ఆమె ఏకాదశి తిథిగా వ్యవహారంలోకి వచ్చింది. అప్పటి నుండి సాధువులు, భక్తులు ఏకాదశి వ్రతం ఆచరించి విష్ణు సాయుధ్యం పొందినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. అంబరీషుడు, మాంధాత తదితర పురాణ పురుషులు ఏకాదశి వ్రతాన్ని ఆచరించినట్లు ఋషులు చెప్తారు. ఏం చేయాలి? ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలి. ఆ రోజు రాత్రంతా జాగరణ చేయాలి. ఈ సమయంలో విష్ణు సహస్రనామ పారాయణ, విష్ణుమూర్తికి సంబంధించిన భాగవతాన్ని చదువుకోవడం లాంటివి చేయాలి. మరుసటి రోజైన ద్వాదశి నాడు సమీపంలోని దేవాలయానికి వెళ్ళి ఉపవాస దీక్షను విరమించాలి. తొలి ఏకాదశి రోజున ఆవులను పూజిస్తే విశేష ఫలితాలు కలుగుతాయని చెబుతారు. తొలి ఏకాదశి నాడు పేలాల పిండిని తప్పక తినాలని పెద్దలు చెబుతారు. పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అంతేకాకుండా మనకు జన్మనిచ్చిన పూర్వీకులను పండుగ రోజున గుర్తు చేసుకోవడం మన బాధ్యత. వాతావరణ పరిస్థితుల్లో మార్పు వచ్చే కాలం కాబట్టి మన శరీరం ఆరోగ్యపరంగా అనేక మార్పులకు లోనవుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసిన తర్వాత వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలంలో ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పడిపోతాయి. ఈ సమయంలో శరీరానికి పేలపిండి వేడిని కలుగజేస్తుంది. అందువల్ల ఈ రోజున ఆలయాల్లో, ఇళ్లలో పేలాల పిండిని ప్రసాదంగా పంచడం ఆనవాయితీగా వస్తుంది. ఆషాఢమాసంలో వచ్చే శుద్ధ ఏకాదశికి తొలి ఏకాదశి అని పేరు. ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువు 4 నెలల పాటు యోగనిద్రకు ఉపక్రమిస్తాడు. కార్తీకంలో వచ్చే ఉత్థాన ఏకాదశి నాడు తిరిగి మేల్కొంటాడు. దక్షిణాయన ప్రారంభ కాలంలో వచ్చే తొలి ఏకాదశి పర్వం విష్ణు భక్తులకు పరమ పవిత్రం. ఉపవాస జాగరణలతో ఈ పర్వదినాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఈరోజు జగన్నాథుడికి స్వర్ణాలంకారం. జగన్నాథుడి తిరుగు రథయాత్ర మొదలై మర్నాడు అంటే తొలి ఏకాదశి రోజున జగన్నాథుని స్వర్ణాలంకృతిని చేస్తారు. దీనినే స్థానికంగా సునాబేష అంటారు. జగన్నాథుడి స్వర్ణాలంకార వేషాన్నే రాజవేషం, రాజాధిరాజవేషం అని కూడా అంటారు. జగన్నాథ, బలభద్ర, సుభద్ర విగ్రహాలకు బంగారు కాళ్ళు, చేతులను, ముఖాలకు బంగారు ఊర్ధ్వపుండ్రాలను అలంకరిస్తారు. జగన్నాథుడి ఊర్ధ్వపుండ్రానికి వజ్రం, బలభద్రుడికి కెంపు, సుభద్ర ఊర్ధ్వపుండ్రానికి పచ్చ దిగి ఉంటాయి. జగన్నాథుడి చేతుల్లో బంగారు శంఖు చక్రాలు, బలభద్రుడి చేతుల్లో బంగారు గద, హలాయుధాలను అలంకరిస్తారు. జగన్నాథ, బలభద్ర, సుభద్రలకు వజ్రాలు సహా రత్న కిరీటాలు, కర్ణకుండలాలు, నాసాభరణాలు, కంఠహారాలు, బంగారు పుష్పమాలలు, వడ్డాణాలు, రాహురేఖలను అలంకరిస్తారు. జగన్నాథుడి కిరీటంపై ప్రత్యేకంగా బంగారు నెమలి పింఛాన్ని కూడా అలంకరిస్తారు. ఏకాదశి నాడు నీళ్లు త్రాగవచ్చా అని అడుగుతారు. నీళ్లు తాగడం ఖచ్చితంగా నిషేధించబడినప్పటికీ ఉపవాస సమయంలో నీటిని 2 సార్లు మాత్రమే ఉపయోగిస్తారు. ఏకాదశి రోజున బ్రహ్మముహూర్తంలో స్నానం చేసేటప్పుడు, ఉపవాస సంకల్పం తీసుకునేటప్పుడు, ఆచమన సమయంలో తీసుకుంటారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.